మాకు ఈ సహవాసాన్ని ఇచ్చి నా బ్రదర్కి ప్రత్యేకంగా మా మా కుటుంబం తరఫున హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మన వాక్య భాగాన్ని చూసుకుందాం. యెషయా గ్రంథం యెషయా గ్రంథం ఐదో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు చదువుదాం. నాలుగు నాలుగు వచనాలు చూద్దాం. యెషయా గ్రంథం ఐదో అధ్యాయము ఎవరైనా చదువుతారా?
నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వానిని గూర్చి పాడెదను వినుడి.
యెషయా
సత్తువ భూమిగల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రొవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురుచూచుచుండెను, కాని అది కారు ద్రాక్షలు కాచెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారలారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలెనని మిమ్ము వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయ కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి?
చాలమ్మా, thank you. ఇక్కడ ప్రభు ఎవరి గురించి చెప్తా వస్తున్నాడండి? ఇస్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ ద్రాక్ష తొట్టి ఆయన బాగుగా తవ్వి, రెండవ వచనం చూద్దాము. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రా ద్రాక్ష తొట్టిని తొలిపించెను. కాబట్టి ఇక్కడ దేవుడు ఏం చేశాడు? ఒక శ్రేష్టమైన ద్రాక్ష తీగను తీసుకొచ్చి నాటించాడు. అది దాని మధ్య ఒకటి బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాడు. మరి కానీ ఆ అది పండ్లు కాలం వచ్చినప్పుడు పండ్లు చూ ఫలింపాలని ఎదురు చూసినప్పుడు అది కారు ద్రాక్షలు కాచింది. ఎందువల్ల అట్లా కాచింది? ఇక్కడ దేవుడు అన్ని ఇక్కడ ప్రభు అయిన దేవుడు మనకి ఇక్కడ ఆ యజమానుడు కదండి. ద్రాక్ష తోట యొక్క యజమాని మన ప్రభు అయిన దేవుడు. మరి ఇక్కడ ద్రాక్ష పండ్లకు బదులు కారు ద్రాక్షలు ఎందుకు కాచినాయి? ఇక్కడ మరి దేవుడు అన్ని వాళ్ళని ఇస్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుతూ ఏం చెప్తున్నాడంటే, మరి ఆ ఐగుప్తు దాస్యం నుండి వాళ్ళని విడిపించాడు.
మరి ఆ ఫరో యొక్క అధికారం నుంచి వాళ్ళని విడిపిస్తూ వచ్చాడు. విడిపించి మరి యెషయా మోషే నాయకత్వంలో నలభై సంవత్సరాలు ఆ అరణ్య మార్గంలో వారిని నడిపిస్తూ వచ్చాడు. వచ్చినప్పుడు ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చాడు వారి మధ్య కదండి. అవన్నీ కూడా వారు మర్చిపోయిన వారుగా ఉన్నారు. మరి వారు వారి దేవుడు వారిని మరి మన్నా చేత పోషిస్తూ వచ్చాడు. మరి పగటి వేళ మేఘస్తంభం లాగా, మరి ఆ రాత్రి వేళ అగ్నిస్తంభం వలె వారిని కాపాడుతూ వచ్చాడు. అయినప్పటికీ వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు మరి ఏం చేస్తూ వచ్చారండి? మరి దేవుని మార్గాన్ని విడిచిపెట్టేవారుగా ఉన్నారు. మరి ఇక్కడ ప్రభు ఏమన్నాడు? వారిని సేవించుట కొరకే. ఎందుకు ఆ ఐగుప్తు దాసం నుంచి వారిని విడిపిస్తూ వచ్చాడంటే మరి దేవుణ్ణి సేవించుట కొరకే. మరి ఆయన అక్కడ ఇశ్రాయేలు ప్రజలకి ఒక మరి ఆజ్ఞలు, కట్టడలు, విధులని వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. వారు ఏ రీతిగా జీవించాలి ఆ కనాను దేశంలో, ఆ పాలు తా పాలు తేనెలు కారే ఆ దేశంలో వారిని నడిపిస్తూ వచ్చినప్పుడు వారు మరి మరి ఆ రీతిగా వారు ఉండకుండా దేవుని ఆజ్ఞలను వారు పాటించకుండా దేవునికి అవిధేయులుగా జీవించారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు ద్రాక్ష తీగలు ఫలించాలని చూసినప్పుడు వారిలో ఎట్లా ఉంది? కారు ద్రాక్షలు ఫలించేవారుగా ఉన్నారు. దానికి కారణం ఏంటో మనం చూద్దాము. ఒక చెట్టు ఫలించాలి అని అంటే దానికి ప్రధానమైన కారణము వేరు బాగుండాలి కదండి. ఇక్కడ ప్రభు అన్ని మంచి శ్రేష్టమైన ద్రాక్ష తీగలు తీసుకొచ్చాడు, శ్రేష్టమైన తీగని నాటించాడు. కానీ ఆ తీగకి వేరు ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము. ఆ వేరు మనకి ఆత్మీయ స్థితిని సూచించేదిగా, మన అంతరంగాన్ని సూచించేదిగా మనం చూడవచ్చు అన్నమాట. ఇక్కడ అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేనో వచనం చదవండి అమ్మా.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు,
ఆ చదవండి.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
చాలమ్మా. మరి ఇక్కడ వాళ్ళలో ఏం మొలిచింది? ఆ వేరు, ఆ వేరే ఏమైపోయింది? చేదైన వేరుగా మార్చబడింది కదండి. కాబట్టి ఆ చేదైన వేరు ఉండటం వల్ల వాళ్ళల్లో చేదైన వేరు దేనికి సూచనగా ఉంది? ఇప్పుడు బ్రదర్ చెప్పారు పరిశుద్ధతకి, మనం పరిశుద్ధత కలిగి ఉండాలని. అక్కడ పై వచనం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక అదే పన్నెండు అధ్యాయము
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగియుండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు.
ఆ పరిశుద్ధత మెయిన్ కావాలి కదండి. పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవరు చూడరని. కాబట్టి వీళ్ళు ఇక్కడ పరిశుద్ధతను కోల్పోయారు. వీళ్ళు కోల్పోయటం ద్వారా ఏం చేశారు? అవిధేయులు అవిధేయులు అయిపోయారు, పరిశుద్ధతను కోల్పోతూ వచ్చారు. ఇక్కడ మనం అదే చూసినట్లయితే నిర్గమకాండంలో కూడా ఎందుకు అట్లా చేదైన వేరు వాళ్ళల్లో వచ్చింది అని అంటే, మరి దేవుడు చెప్పాడు వాళ్ళకి, ఆ అన్ని జనులతో మీరు సహవాసం చేయకూడదు, వారి విగ్రహాలకు మీరు బలులు అర్పించకూడదు, వారి దేవతలను పూజించకూడదు అని చెప్పి వాళ్ళకి ఆజ్ఞలు ఇస్తూ వచ్చాడు కదండి. కట్టడలు, కొన్ని విధులు, వారు ఏ రీతిగా నడుచుకోవాలి, ఏ రీతిగా జీవించాలి, అవన్నీ కూడా తెలియజేస్తూ వచ్చాడు. అయినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళు అవిధేయులుగా, దేవుణ్ణి ఎరగని వారుగా అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ వచ్చాడు వచ్చారు. అదే అదే నిర్గమకాండము మనం చూద్దాము. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం నుండి. ముప్పై నాలుగు నిర్గమకాండం.
పోతపోసిన దేవతలను చేసుకొనవలదు. మీరు పొంగని వాటి పండుగ ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నియామక కాలమందు ఏడు దినములు పొంగని వాటినే తినవలెను. ఏలయనగా అబీబు నెలలో ఐగుప్తులో నుండి మీరు బయలుదేరి వచ్చితిరి.
ఆ చదువమ్మా.
ప్రతి తొలిచూలు పిల్లయు నాది. నీ పశువులలో తొలిచూలుదైన ప్రతి మగది దూడయే గాని గొర్రె పిల్లయే గాని అది నాదగును. గొర్రె పిల్లని ఇచ్చి గాడిద తొలిపిల్లను విడిపింపవలెను. దాని విమో విమోచింపని ఎడల దాని మెడను విరగదీయవలెను. నీ కుమారుల్లో
ఏ ఏ ఏదమ్మా? ముప్పై నాలుగు పదకొండో వచనం నుంచి.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు దానిని అనుసరించి నడువుము.
నిర్గమకాండం. ఆ
ఇదిగో నేను అమోరీయులను
ఆ చదవండి అమ్మా.
ఇదిగో నేను అమోరీయులను, కనానీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను.
చదవండి.
నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును.
ఉమ్, చదవండి.
కాబట్టి మీరు వారి బలిపీఠములను పడగొట్టి, వారి బొమ్మలను పగులగొట్టి, వారి దేవతా స్తంభములను పడగొట్టవలెను. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు. ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము.
ఉమ్, ఉమ్, చదవండి.
వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన యెడల నీవు వాని బలి ద్రవ్యమును తినకుండా చూచుకొనుము.
మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకొని కొనునెడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చేయుదురేమో.
చదవండి.
పోతపోసిన దేవతలను చేసుకొనవలదు.
చాలు వలదు, చాలమ్మా. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు వాళ్ళకి కట్టడలు విధులను చెప్తూ వచ్చాడు. ఇవన్నీ చేయకూడదు. అక్కడ వాళ్ళ చుట్టూ ఏడు తెగలు అయిన ప్రజలు ఉన్నారు. వారు ఎవరు? కనానీయులు, పెరిజ్జీలు, హిత్తీలు అని వాళ్ళ వాళ్ళ అంతా ఉన్నారు కదండి. ఇక్కడ వాళ్ళతో మనము ఇక్కడ అదిగోండి, పెరిజ్జీలు, హిత్తీలు, కనానీలు, హివ్వీలు, యెబూసీలు నీ ఎదుట నుండి వెళ్ళగొట్టాలి. వాళ్ళని వాళ్ళ వారి మధ్యలో ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇవి అన్ని వీళ్ళ అన్యుల ఆచారాలు వాళ్ళు నేర్చుకుంటారని ఇస్రాయేల్ ప్రజలకి ఇవి వాళ్ళని వెళ్ళగొట్టాలని తెలియజేస్తున్నప్పటికీ కూడా వీళ్ళు వెళ్ళగొట్టకుండా వారితో స్నేహము చేశారు. కాబట్టి వీళ్ళు ఆ పరిశుద్ధతను కోల్పోతూ వచ్చుట వచ్చుటను బట్టి వాళ్ళకి వాళ్ళల్లో చేదైన వేరు వాళ్ళల్లో మొలిచిందిగా చూస్తాం అన్నమాట. రెండవ వేరు చూద్దాం మనము. రెండవ వేరు అదే అధ్యాయం యెషయా గ్రంథము ఐదు ఇరవై నాలుగులో చూద్దాం. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదవండి అమ్మా. యెషయా గ్రంథం ఐదు ఇరవై నాలుగు.
సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరించుదురు. కాబట్టి అగ్ని జ్వాల కొయ్యకాలును కాల్చివేయునట్లు, ఎండిన గడ్డి మంటలో భస్మమగునట్లు వారి వేరు కుళ్ళిపోవును, వారు పువ్వు
చాలమ్మా, చాలు చాలు చాలు. వారు వేరు ఏమైపోయిందంట?
కుళ్ళిపో
కుళ్ళిపోతూ వచ్చిందంట కదా. దేనివల్ల? వాళ్ళ వేరు పైనే మనం చూస్తాము. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్య పెడతా ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరిస్తా ఉన్నారు కదండి. కాబట్టి వీళ్ళ వీళ్ళు ఆ రీతిగా ఆ ఇవన్నీ చేయటాన్ని బట్టి వారు వేరు ఏమవుతా వచ్చింది? కుళ్ళిపోతా వచ్చిందనమాట. మరి దేవుడు మనల్ని ఇక్కడ ప్రసంగిలో చూసినప్పుడు ప్రసంగి పన్నెండో అధ్యాయము, ప్రసంగి ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. సారీ అండి, ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది.
ఆత్రపడి కో ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
ఉమ్, చాలమ్మా. కాబట్టి దేవుడు మనల్ని సృష్టించినప్పుడు ఎలా సృష్టించాడు? యథార్థంగా సృష్టించాడు కదండి. వాళ్ళు ఆయన సమస్తాన్ని ఆయన మా నోటి మాటతో సృష్టిస్తే మా మానవుణ్ణి మాత్రం ఆయన స్వహస్తాలతో ఆయన స్వరూపంలో ఆయన దేవుని పోలిక చొప్పున సృష్టించాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ యొక్క హృదయాలను చెరిపివేసుకున్న వారుగా దేవుని ఎదుట వారి ప్రవర్తనను చెరిపివేసుకొని వారు ఏం చేస్తున్నారు? వారు అనేకమైన తంత్రాలను కల్పించుకొని వారు దేవుని విడిచిపెట్టేవారుగా, దేవుని మార్గాన్ని తొలగిపోయేవారుగా ఉంటున్నారు అన్నమాట. అందును బట్టి వాళ్ళ వేరు ఫలించలేక ఉంది. ఒక చెట్టు మనము ఒక చెట్టు బాగా ఫలించాలి అని అంటే దాని వేరు ఇంపార్టెంట్ కదండి. ఆ వేరు సరిగ్గా లేకపోతే ఏమవుతుంది? దానికి వేర్లు బాగుండాలి కదా. కాబట్టి మన ఆత్మీయ స్థితి అంటే ఇస్రాయేల్ ప్రజల గురించి కాకుండా మనకు కూడా అది వర్తిస్తుంది అనమాట. మన ఆత్మీయ స్థితి ఏ రీతిగా ఉందో మనము ఒకసారి మనం పరీక్షించుకోవాలి. కాబట్టి ఇక్కడ వేరు ఒకటి ఫస్ట్ చేదైన వేరుగా ఉంది, రెండోది కుళ్ళిపోయిన వేరుగా ఉంది. మరి మూడో వేరు చూద్దాము. హోషియా హోషియా గ్రంథం తొమ్మిదో వచనం.
అధ్యాయం
హోషియా అమ్మ, హోషియా తొమ్మిదో అధ్యాయము, హోషియా తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం.
ఎఫ్రాయిము మొత్తబడెను, వారి వేరు ఎండిపోయెను, వారు ఫలమియ్యరు.
ఆ ఆ ఆ వారి వేరు ఏమైపోయింది?
ఎండిపోయెను.
ఎండిపోయాను. కాబట్టి వారి ఆత్మీయ జీవితంలో ఇవన్నీ అనుసరించటం ద్వారా వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఆత్మీయ స్థితి, వాళ్ళ అంతరంగం ఏమైపోయింది? ఎండిపోయింది. దేవుని వాక్యం లేదు, దేవుని మాట వారు విధేయత చూపించేవారుగా లేకుండా వారు ఏమైపోతున్నారు? తొలగిపోతూ వారి వేరు. అందువల్ల వారు దేవునికి ఎప్పుడైతే దూరస్తులుగా జీవిస్తూ వచ్చారో వారి వేర్లు కూడా ఆ రీతిగా పాడైపోతూ వస్తున్నాయి అన్నమాట. అంటే ఆ చెట్టు యొక్క ఆ ఫలాలు మరి ఆ అది ఫలించలేదుగా, అంటే కారు ద్రాక్షలు కాసే చెట్టుగా అనిపి తీగగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చెట్టు యొక్క ఆ వేరుని మనము చూడగలుగుతామా? చూడలేము. ఎందుకంటే అది మనకి కాండమే కనిపిస్తుంది కానీ దాని వేర్లు భూమిలో ఉన్నందువల్ల దాని వేర్లు మనకి ఎలా ఉన్నాయో తెలియదు. ఆ రీతిగా మన అంతరంగం కూడా ప్రభువుకే తెలుసు కదండి. నేను ఇప్పుడు మీకు బాగా కనబడవచ్చు. ఇప్పుడు మనుషులు దేవుడు పైకి మనం ఎలా కనిపిస్తాం? మంచిగా కనిపిస్తాము. రక్షింపబడినామని మన ఆత్మీయ స్థితి దేవునికి ఒక్కడికే తెలుసు కదండి. మరి మన మన అంతరంగాన్ని పరీక్షించే దేవుడు ఎవరు? పరీక్షించే వాళ్ళు ఎవరు? దేవుడు కదా. కాబట్టి మన అంతరంగం ఏ రీతిగా ఉందో ప్రభు ఎరిగి ప్రభు ఒక్కడే ఎరిగి ఎరుగుతాడు కదా. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు? మనుషులైతే పై రూపాన్నే లక్ష్య పెడతారు కదా, దేవుడైతే హృదయాన్ని అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మన ఆత్మీయ స్థితి ఏ రీతిగా ఉంది, మన మనం ఎందుకు ఫలాలు ఫలించలేకపోతున్నాము, దేవుడు ఈ సంవత్సరంలో మనకి ఆయుష్ని ఇచ్చాడంటే ఆయన కృపలో మరి మనము ఆత్మీయంగా మంచి శ్రేష్టమైన ఫలాలు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఇక్కడ మనం ఎందుకు ఆత్మీయంగా ఫలించలేకపోతున్నాము అని అంటే ఈ కారణాలను బట్టి మన చెట్టు యొక్క వే వేరు ఏమవుతుంది? ఎండిపోయే పరిస్థితుల్లో ఉందన్నమాట. అదే మరి హోషేయలో అదే ఇది తొమ్మిదో అధ్యాయంలోనే ఏడు ఎనిమిది వచనాలు చూడండి.
అదే అధ్యాయము హోషియా తొమ్మిదో అధ్యాయము ఏడు ఎనిమిది.
శిక్షా శిక్షా దినములు వచ్చేయున్నవి, ప్రతీకార దినములు వచ్చేయున్నవి. తాము చేసిన విస్తారమైన దోషమును, తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారై తమ ప్రవక్తలు అవివేకులనియు దురాత్మను అనుసరి
ఆహా, అది కాదమ్మా, అది కాదు. హోషియా హోషియా తొమ్మిదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
అదే ఉందండి.
యెషయానా ఆంటీ?
హోషియా అమ్మా, హోషియా.
శిక్షా దినములు వచ్చేయున్నవి, ప్రతీకార దినములు వచ్చేయున్నవి, తాము చేసిన విస్తారమైన దోషమును తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారే తమ ప్రవక్తలు అవివేకులనియు. ఇదేనంటే సిస్టర్?
అది కాదండి.
మరి మీరు చెప్పిన రెఫరెన్స్ ఇదే ఉంది, హోషియా.
హోషేయ హోష హోషేయ ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు బ్రదర్.
రైట్, ఏడో అధ్యాయం. మీరు తొమ్మిదో అధ్యాయం చెప్పారు, ఏడో అధ్యాయం ఎన్నో
సారీ అండి, సారీ, ఏడో అధ్యాయం.
ఎనిమిదో వచనం. ఎఫ్రాయిం అన్యజనులతో కలిసిపోయెను, ఎఫ్రాయిం ఎవరును త్రిప్పివేయని అప్పము వంటి వాడాయను.
ఉమ్,
అన్యులు
చాలు, ఆ చాలండి. వాళ్ళు ఎవరితో కలిసిపోయారు? వీళ్ళు ఇస్రాయేల్ ప్రజలు అన్యజనులతో కలిసిపోయారు. కాబట్టి వీళ్ళు అన్యజనుల ఆచారాలు పాటిస్తా వారి విగ్రహాలకు పూజ వారి విగ్రహాలకి పూజిస్తూ వారి బలులు అర్పిస్తూ అవిధేయులుగా జీవించటం ద్వారా వారి వేరు ఏమవుతుంది, ఎండిపోతూ వచ్చిందనమాట. కాబట్టి మనము ఆ దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే ఈ సంవత్సరంలో హెచ్చరిస్తున్నాడు. మనం ఆత్మీయ ఫలాలు ఫలించాలంటే మన ఆత్మీయ వేరు మనము ఎలా ఉంది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. మరి ఇంకా నెక్స్ట్ మళ్ళీ మత్తయి సువార్త పదమూడో అధ్యాయం చూద్దాం. మత్తయి సువార్త పదమూడు పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
విత్తువాని గూర్చిన ఉపమాన భావమును వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చి వాక్యమును రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే.
ఆ కాబట్టి ఆ చదవండి.
రాతి రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును, కాని వాక్యము నిమిత్తము శ్రమయైనను హింసయైనను కలుగగానే అభ్యంతరపడును.
ఆ వాళ్ళు వేరు ఏమైంది లేదంట. ఆ వేరు లేనందున అని రాశారు కదా.
కాబట్టి మనకి అసలు వేరు సరిగ్గా ఉందా లేదా అంటే ఆ వేరు సరిగ్గా త్రవ్వబడలేదు. ఇక్కడ దేవుడు మనల్ని వేరుతో లోపలికి నాటిచ్చాడు భూమి లోపల. కానీ ఇక్కడ మన వేరు ఎలా ఉంది?
లేదు.
లేనట్లుగా ఉందన్నమాట. అంటే రాతి నేలను పడిన విత్తనం లాగా ఉందన్నమాట. దేవుడు కొన్ని ఉపమానాలు ఈ మత్తయి సువార్తలో చెప్తూ వచ్చాడు కదండి. ఇక్కడ మనము ఆ రాతి నేలను పడిన విత్తనం ఫలిస్తుందా? ఫలించదు. అక్కడ రాళ్ళు అడ్డంగా ఉంటాయి కాబట్టి మన వేరు అక్కడ ఫలి లోతుగా వెళ్ళదన్నమాట. కాబట్టి ఇక్కడ మన కఠిన హృదయాన్ని బట్టి దేవుడు ఎంతగానో వాక్యం మనకి సేవకుల ద్వారా, మరి బ్రదరు మనకి ఆ సోమవారం నుండి ఆ సండే వరకు మనకి ఆ ఎన్నో ప్రార్థనా కూడికలు ద్వారా ఎంతో మనల్ని ఆత్మీయంగా హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నాం? ఇంకా అవిధేయులంగా, ఇంకా మన వేరు అంటే మనం ఇంకా ఆత్మీయంగా లోతైన అనుభవంలోకి రాలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. కాబట్టి మనం మన వేరు ఇప్పుడు ఆత్మీయ వేరు ఎలా ఉంది అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఎవరికి వారు, నాకు నేను, ఎవరు మనం వింటున్న మనం అందరం కూడా దేవుని సన్నిధిలో మనం మన వేర్లు ఆత్మీయ ఆత్మీయంగా మనం వేరు ఫలించేదిగా ఉందా లేదా అనేది మనం పరీక్షించుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ అయిన ఫస్ట్ గా ఉన్న వేరు ఏంటంటే మొదటిగా చేదైన వేరు. ఆ చేదైనది ఏదైనా మనలో అంటే చేదైంది అని అంటే అపవిత్రమైంది ఏదైనా ఉన్నదా, మరి కుళ్ళిపోయిందిగా రెండవ వేరు కదండి. కుళ్ళిపోయిన వేరు ఏదైనా ఉందా మనలో అంటే కుళ్ళిపోతే ఆ వేరు ఏం చేస్తాం మనము? తీసి పారవేస్తాం కదా. కాబట్టి మరి ఎండిపోయిన వేరుగా ఉందా, మన మన ఆత్మీయ జీవితం ఏ రీతిగా ఉంది? నూతన సంవత్సరంలో ప్రభు ఏం చేస్తున్నాడు మనకి? ఆత్మీయంగా మనం ఫలాలు ఫలించాలంటే ఈ మన వేరు బాగుండాలి ఆత్మీయంగా కదండి. మన అంతరంగం బాగుండాలి, మన అంతరంగంలో పరిశుద్ధత కలిగి ఉండాలి. మరి దేవుడు చెప్పిన ఆజ్ఞలు, మరి మరి విధులు, కట్టడలు అవన్నీ కూడా మనము అనుసరించే వారంగా ఉన్నాము. మరి ప్రార్థనా జీవితంలో ఏ రీతిగా ఉన్నాము, వాక్యం చదివే జీ చదివే స్థితిలో మన వాక్యము అనుదినం చదువుతున్నామా, దాన్ని గ్రహించగలుగుతున్నామా, ఇవన్నీ కూడా మనము పరీక్షించుకోవాలి. కాబట్టి మరి ఆ గలతీ పత్రికలో కూడా మనందరికీ తెలిసిందే, ఆ ఐదో అధ్యాయంలో మరి ఉంటది ఆ శరీర కార్యాలు, ఆ అక్కడ ఆత్మ ఆత్మ కార్యాలు, శరీర కార్యాలు ఆ మనకి స్పష్టంగా రాయించబడి ఉన్నాయి కదా. మరి అవి ఆ శరీర కార్యాలు ఏ రీతి శరీర కార్యాలు మనలో పనిచేస్తున్నాయా, ద్వేషము ఇవన్నీ, కలహాలు ఇవన్నీ కదండి. ఒకసారి అది లాస్ట్ లో చూద్దాము.
శరీర
గలతీ పత్రిక
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఆ ఇంకా కింద కూడా చదవండి అమ్మా.
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
చాలమ్మా, చాలు. చూడండి, అసలు ఈ వాక్యం చదివేటప్పుడు నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఇవన్నీ ఉన్నప్పుడు దేవుని రాజ్యాన్ని మనము స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. అంటే మనం ఇంకా దేవుని రాజ్యాన్ని స్వతంత్ర స్వతంత్రించుకోలేము కదండి. కాబట్టి మనలో ఏవేవి ఇలాంటి శరీర కార్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరంలో మనం తీసివేసుకోవడానికి మనము దేవుని సహాయం కొరకు ప్రార్థించుకోవాలి. ప్రభా, ఇంకా ఇలాంటివి ఏమన్నా మనలో ఉన్నాయా, మాలో ఉన్నాయా, నాలో ఉన్నాయా అని మనము పరీక్షించుకోవాలి. కాబట్టి ఇక్కడ పైన మనకి పదిహేడు అధ్యాయం ఏం పదిహేడో వచనంలో ఏముంది? శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షించును. కాబట్టి దినదినము మన ఆత్మ ఈ శరీరం పోరాడుతూ ఉంటది అనమాట. కాబట్టి ఆ శరీర కార్యాలు మనం చేయాలని లాగుతా ఉన్నప్పటికీ కూడా మనము ఆత్మ ద్వారా మన ఆత్మ ఏం చేస్తుంది, లేదు ఇవి చేయకూడదు అని చెప్పి మనల్ని హెచ్చరిస్తా ఉంటది వాక్యం ద్వారా కదా. కాబట్టి మరి ఈ ఆత్మకి శరీరానికి జరిగే పోరాటంలో మరి మనం ఆత్మీయంగా మనం జయించే వారంగా ఉన్నామా లేకపోతే శరీరాన్ని జయించే వారంగా ఉన్నామో మనము పరీక్షించుకోవాలి. కాబట్టి మనము ఆత్మ ఫలాలు ఫలించాలంటే ఈ పైన ఉన్నవన్నీ ఏవి కూడా శరీర కార్యాలు మనలో ఉండకూడదు. కాబట్టి మనం ఈ నూతన సంవత్సరంలో ఆత్మీయంగా శ్రేష్టమైన ఫలాలు మనం ఫలించాలి అని అంటే ఇవన్నీ కార్యాలు, ఇవన్నీ కూడా ఈ బలహీనతలు, ఈ అవిధేయతలు, దేవుణ్ణి సేవించే విషయంలో పరిశుద్ధత, ఆ మరి ముఖ్యంగా పరిశుద్ధత విషయంలో మనము ఎంతో జాగరూ జాగరూకతను కలిగి మనం ఉండాలని దేవుడు ఈ ఈ వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మరి మనము ఆత్మీయంగా ఈ సంవత్సరంలో మంచి ఫలాలు దేవుడు ఆశించి మనం దేవుడు ఏ రీతిగా మరి పండ్ల కొరకు ఎదురు చూచినప్పుడు ఆ ద్రాక్ష పండ్లు తీయనైనగా ఉండాలి. కాబట్టి మనం కారు ద్రాక్షలు ఫలించే వారంగా ఉండకుండా దేవుడు ఈ సంవత్సరంలో మనల్ని అందరినీ కూడా ఆత్మీయంగా మనల్ని శ్రేష్టమైన ఫలాలు ఫలించే వారంగా దేవుడు మనల్ని ఆ రీతిగా సిద్ధపరిచి నడిపించును గాక.
ఆమేన్.